హలో అందరికీ, మామిడికాయ పికిల్ పెడుతున్నాం అనమాట. లాస్ట్ వీడియోలో చెప్పా కదా, మా మామకి తెలిసిన వాళ్ళు కొన్ని మామిడికాయలు ఇచ్చి పంపించారు. దగ్గర దగ్గర ఒక్కొక్క కాయ హాఫ్ కేజీ పైనే ఉందన్నమాట. బాగా పుల్లగా అనిపించాయి కట్ చేసి చూస్తే. సరే అనేసి పికిల్ పెట్టుకుంటున్నాం వీటితో. జనరల్గా అయితే ఉగాది తర్వాత వచ్చే కాయలతో పికిల్ పెడతారంట, అప్పుడైతేనే బాగుంటుందంట పికిల్. కానీ ఇప్పుడు తెచ్చిన కాయలేమో బాగున్నాయి, పెద్దగా ఉన్నాయి, పుల్లగా ఉన్నాయి, కండ కూడా మంచిగా ఉంది. పెట్టమంటే మా అమ్మ చేసిందనమాట. ఇంకా మా నాన్న కాయలు ఇచ్చి కట్ చేసి ఇమ్మంటే కట్ చేసి ఇచ్చాడు అన్నింటినీ. ఇలా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని కాసేపు క్లాత్ పైన ఆరబెట్టేసుకొని తర్వాత ఇలా గిన్నెలో వేసుకొని తగినంత ఉప్పు, కారము, ఒక 2 స్పూన్ల పసుపు, అలాగే మెంతి పిండి, ఆవు పిండి వేసి కలిపింది. వెల్లుల్లి కూడా వేసి మిక్స్ చేసింది అనమాట. దీన్నంతా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుని తర్వాత పోపు వేసుకున్నాము. పోపుకు ఆయిల్లో వచ్చేసి కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం మెంతులు వేసింది. ఇంకా అల్లం వెల్లుల్లి కూడా కొంచెం దంచి వేసాము. పోపులో వేసిన ఈ ఐటమ్స్ అన్నీ ఆయిల్ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేసేసింది మా అమ్మ. అంతే, ఆ వేడికి అవి మగ్గిపోయాయి అనమాట. ఇంకా ఈ పోపు అంతా చల్లారిన తర్వాత ఈ మామిడికాయల్లో మిక్స్ చేసుకున్నాము. 3 డేస్ వరకు అలాగే పక్కన పెట్టేసాము. 3 డేస్ తర్వాత చూస్తే పికిల్ ఇలా రెడీ అయిపోయింది అనమాట. టేస్ట్ అయితే ఎంత బాగొచ్చిందంటే అంత బాగుందనమాట. మేమైతే పెట్టేటప్పుడు అనుకున్నాము ఇప్పుడే పెడుతున్నాము ఎలా ఉంటుందో ఏమో, పర్లేదులే కొంచెమే కదా అనేసి పెట్టుకున్నాము. పికిల్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా ఇలా పికిల్ చేసిన గిన్నెలో అన్నం వేసుకొని కలుపుకొని తింటే ఎంత బాగుంటుంది కదా. మా పెద్ద పాప అడుగుతా ఉందనమాట చేసినప్పటి నుంచి, ఒక 3 డేస్ ఆగు అని చెప్పి పెట్టాము. Full enjoy.